కార్యదర్శి భద్రాచలం కొత్తగూడెం అబ్జర్వర్ పోత్నక్ ప్రమోద్ కుమార్ మీడియా సమావేశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలుపు ఖాయం. భారత్ జోడో రాహుల్ గాంధీ యాత్రతో తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్.
రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో భారత్ జోడో నఫరత్ చోడో కితనా ఇస్సా ఉతనా బాగాదారి అన్నటువంటి నినాదంతో భారతదేశ వ్యాప్తంగా కులగణన చేయాలన్నటువంటి రాహుల్ గాంధీ ఆదేశాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా మోడల్ రాష్ట్రంగా మార్చి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం, అందులో సంక్షేమ పథకాలు, రేషన్ కార్డులు, ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్లకే గ్యాసు, అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ బండ, దాంతోపాటు సన్న బియ్యం, ఇలాంటి ఎన్నో సంక్షేమ మహిళలకు లక్షాధికారులు చేయాలన్నటువంటి మహిళా సారథికతను చేపడుతూ అప్పుల పాల్లో ముంచినటువంటి కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని అక్కడ అప్పుకు వడ్డీలు చెల్లిస్తూ సంక్షేమాన్ని బలపరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన చాలా బాగా ఉందని, ముఖ్యంగా నలభై రెండు శాతం బీసీని బీసీలకు ఇవ్వడం, అదేవిధంగా ఎంఆర్పిఎస్ బి మాదిగలకు రిజర్వేషన్ ఏబీసీల వర్గీకరణను అమలు చేయడంతో పాటు ఈ నియోజకవర్గంలో ఒక బీసీకి నవీన్ యాదవ్ గారిని బీసీ అభ్యర్థిగా ప్రకటించి ఈ యొక్క రాష్ట్రంలో బీసీలకు పెద్దపీట వేస్తూ రాహుల్ గాంధీ గారి నినాదాన్ని అమలు పరుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలే ఇలా నవీన్ యాదవ్ గెలుపుకు తథ్యమని బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావులు తోడు దొంగలై, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది చిల్లర బొల్లర నాయకులు కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేల పైన విప్పుల మీద అవా అరాచకంగా వ్యవహరించినటువంటి ఆరోపణ పూర్తిగా సత్యదూరమైనది. ఆనాడు ఇది కేసీఆర్ గారు చేపట్టినటువంటి మునుగోడు ఎన్నికల్లో ఆనాడు వంద మంది ఎమ్మెల్యేలను గౌరవ మన ఈసారి ఎమ్మెల్యే ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి మీద ఆనాడు ఓడగొట్టడం కోసం వంద మంది ఎమ్మెల్యేలను దింపినాడు, అధికార దుర్వినియోగం చేసినాడు, కనబడలేదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన బీఆర్ఎస్ నాయకులను ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఏ రకంగానైతే చేసిరో అదే రీతిలో నీవు నేర్పిన విద్య నీరజాక్ష అయినా కూడా ప్రజాస్వామ్య పాలనలో మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని నమ్మినాం, ప్రజాపాలన నమ్మినాం. ప్రజల దగ్గరికి మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ప్రజాస్వామ్య రీతిలో పోయి ఓటు అడిగినాం, ప్రజలు ఆదరించారు. ఖచ్చితంగా ఇరవై వేల మెజార్టీతోటి, పదిహేను నుంచి ఇరవై వేల మెజార్టీతోటి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నాడు. మేము కూడా రెండు వందల ఎనభై రెండు బూతు, మాతో పాటు మాకు ఈ యొక్క పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఏడు బూతులు సోమాజిగూడ డివిజన్లో ఇవ్వడం జరిగింది. మేము కూడా అదే మేమతో పాటు యావత్తు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, ఎన్నికల్లో పాల్గొన్నటువంటి ఓటర్ మహాశయులకు, అదేవిధంగా కింది స్థాయి ప్రజలు, కార్యకర్తలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలంతా నవీన్ యాదవ్ ఓటేసి ఈ ప్రభుత్వాన్ని బలపరిచినందుకు అభినందిస్తూ ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుపు ఈ రాష్ట్రంలో నూతన వరవడికి మలుపుగా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తతో పాటు మంత్రులు అందరిచ్చిన హామీలను అమలు చేసి జూబ్లీహిల్స్ను అభివృద్ధి చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పునరంకితం అవుతుందని తెలియజేస్తా ఉన్నాం.